ఈ విద్యా సంవత్సరంలో పదవ తరగతిలో వంద శాతం ఉత్తీర్ణతపై ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ శరత్ అన్నారు. జిల్లా కేంద్రంలోని దేవిశ్రీ గార్డెన్లో మండల విద్యాధికారులు, ప్రధాన ఉపాధ్యాయులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలతో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ శరత్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గత సంవత్సరం పదవ తరగతి పరీక్షల్లో తొంభై ఏడు పాయింట్ ముప్పై ఐదు శాతం ఉత్తీర్ణత వచ్చిందని, ఈసారి వంద శాతం రావాలని అధికారులను ఆదేశించారు. ప్రతి ప్రధాన ఉపాధ్యాయుడు సమయపాలన పాటించి తోటి ఉపాధ్యాయులకు మార్గదర్శకంగా ఉండాలని సూచించారు. సాయంత్రం వేళల్లో విద్యార్థులకు నాణ్యమైన స్నాక్స్ అందించాలని, అందుకు గ్రామాలకు చెందిన దాతల సహకారం తీసుకోవాలని అన్నారు. ఉన్నత పాఠశాలను అధికారులు దత్తత తీసుకొని పది పరీక్షల తీరుపై పరిశీలనను, ఆకస్మిక తనిఖీలను చేపట్టాలని ఆదేశించారు. మధ్యాహ్న భోజనం విషయంలో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలిగినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర్లు, వివిధ మండలాలకు చెందిన ఎంవీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ప్రధాన ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
జగిత్యాల కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి హై స్కూల్స్ హెచ్ఎంస్, అదేవిధంగా మల్యాల కోడిమేలలో ఉన్నటువంటి హై స్కూల్ హెచ్ఎంస్, మరి ఈ మధ్యనే అడాప్టర్ స్కూల్ అడాప్టింగ్ ఆఫీసర్స్ ఎవరైతే డ్రాఫ్ట్ అయ్యారో వారందరూ కూడా అంటే వివిధ శాఖల్లో పనిచేస్తున్నటువంటి అధికారులకు అందరూ కూడా ఈరోజు సమావేశానికి వచ్చినటువంటి అందరికీ కూడా మరి నమస్కారం తెలియజేస్తూ, మన గౌరవ కలెక్టర్ గారు ధర్మపురి తర్వాత కోరుట్ల కాన్స్టిట్యుయెన్సీలో కూడా హెచ్ఎంస్ రివ్యూ మీటింగ్ అయిపోవడం జరిగింది. మరి రాష్ట్రంలో గత ఏడాది ఎస్ఎస్సి ఫలితాల్లో మరి ఏ విధంగా అయితే ఒక సారు స్ఫూర్తితోటి సూచనతోటి ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళామో, మరి ఈ సంవత్సరం కూడా మరి March two thousand seventeen eighteen exams జరగబోయేటువంటి ఎగ్జామ్స్లో మరి ఆ విధమైనటువంటి స్ఫూర్తిని నింపడంతో పాటు మరి కొన్ని ముఖ్యమైనటువంటి ఇన్స్ట్రక్షన్ అనేటువంటి కూడా ఈ హెచ్ఎం సమావేశంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఆల్రెడీ మన స్పెషల్ క్లాసెస్ అనేటువంటిది ఈ గత నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అయ్యే అన్ని స్కూల్స్లో మార్నింగ్ ఈవినింగ్ క్లాసెస్ అనేటువంటిది మరి సారు కూడా మరి ప్రత్యేకంగా లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే ఉత్తేజానికి సంబంధించి మరి పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ అనేటువంటి ఏ విధంగా సపోర్ట్ చేశారో, మరి ఈ సంవత్సరం కూడా దాదాపుగా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లక్షల రూపాయల బడ్జెట్ ఎస్టిమేషన్ అయితే already fifty percent of the amount కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి మన ముందు ఉన్నటువంటిది ఒకటే కర్తవ్యం, లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే ninety seven point three five అనేటువంటిది మనం తీసుకురాగలిగామో, మరి ఈ సంవత్సరం కూడా మరి ముప్పై ఏడు జిల్లాల్లో కూడా మరి మొదటి స్థానాన్ని ఆక్రమించుకోవాలన్నటువంటి ప్రయత్నం అనేటువంటిది మనం చేస్తూ ఉన్నాము. ఎవరైతే కనుక మీకు తక్కువ ఉన్నారో మరి అటువంటి టీచర్స్ కూడా నేను సపోర్ట్ చేస్తాను. మరి గవర్నమెంట్ నుంచి శాంక్షన్ కాకపోయినప్పటికీ మరి ఎవరైతే వాళ్ళు ట్రైన్డా ఇంప్రూవ్మెంట్ కోసము ఆ విధంగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇంకా కొద్దిగా గ్యాప్ అనేటువంటిది కనిపిస్తూ ఉంది. మరి నిన్న జరిగినటువంటి పర్సెంట్ మాత్రమే ఉంది. దానిలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ కంటే కూడా తక్కువ వచ్చినటువంటి స్కూల్స్ మరి నేను తెప్పించినటువంటి ఎస్ఏ వన్ రిజల్ట్లో ఉన్నాయి. దానిలో చూసుకుంటే ఈరోజు ఇదే బీర్పూర్ మండలంలో Birpur high school.
March ఇప్పుడు ఏ ఏ టైంలో ఉన్నాం?
Twenty ఫస్ట్కి అయింది సార్.
ఎన్ని ఎన్ని రోజులు అయిపోయింది?
దాదాపు సిక్స్ మంత్స్ అయిపోయింది సార్.
ఇంకా ఎన్ని రోజులు మిగిలి ఉంది?
సార్ ఇంకా త్రీ మంత్స్ మిగిలి ఉంది సార్. త్రీ మంత్స్ మిగిలి ఉంది సార్.
త్రీ మంత్స్ మిగిలి ఉందా?
సార్
ఎప్పుడు నీకు తెలుసా వర్కింగ్ డే?
ఎగ్జామ్స్ ఉన్నాయి.
మరి సిక్స్ మంత్స్ చేయనోడి త్రీ మంత్స్లో ఏం చేస్తావు?
ఒక మ్యాథ్స్ మ్యాథ్స్లోనే physical science
What is happen to that maths teacher?
sir కొద్దిగా పూర్ ఉన్నారు పిల్లలు కూడా.
మ్యాథ్స్ టీచర్ ఉన్నాడా లేదా?
ఉన్నారు ఉన్నారు సార్, ఉన్నారు సార్.
ఉంటే చదువు రాదా?
వస్తుంది. టూ టూ పీరియడ్స్ చెప్పిస్తున్నా సార్, మరి రెండు పీరియడ్లు చెప్తున్నా.
వానికి చదువు రాదా లేదా? ఏ ఏంటి పరిస్థితి?
వస్తాయి సార్. ఒక
ఏం వస్తుంది? ట్వంటీ ఫోర్ పర్సెంట్కి వస్తుందా?
సార్ మళ్ళీ మళ్ళీ ఏంటంటే దీనిలో ఒక్కొక్క సబ్జెక్ట్ వారిగా తెలుగులో తీసుకుంటే నైంటీ పర్సెంట్ ఉన్నారు, తర్వాత ఇంగ్లీష్లో seventy.
Are you satisfied with twenty four percent?
No no sir, I will try level best sir, తప్పకుండా.
ఏం లెవెల్ బెస్ట్? ఏం లెవెల్ బెస్ట్?
మ్యాథ్స్ ఫిజికల్ సైన్స్లో కొంచెం వెనుక ఉన్నారు, అది ప్రయత్నం చేస్తాను.
ఎందుకున్నారు అంటున్నా నేను. Don't you have a common sense? తెలుగులో నైంటీ పర్సెంట్ అయినారు సార్ అని చెప్తావు, ఇంకా దానికి ఎక్స్ప్లెనేషన్. ఎక్కడ ఉంటారు మీ టీచర్లు మీరు?
నేను బీర్పూర్లో ఉంటాను సార్, బీర్పూర్లో ఉంటాను
ఎందుకు మరి ఇంకా పనికి రాకుండా? మీ టీచర్లు ఎక్కడ ఉంటారు?
సార్. జగిత్యాల ఉంటారు, బీర్పూర్లో ఉంటారు సార్.
మరి ఎందుకు జరగట్లేదు రిజల్ట్స్?
అదే సార్.
అంటే శ్రద్ధ లేదు, టీచర్స్కి శ్రద్ధ లేదు. I can say one word అని చెప్పిన నేను.
ఒక ముగ్గురిని కట్టలేదు సార్.
ఇక్కడ ఇదే క్లారిటీ అంటే
ఒక ముగ్గురిని తీసేశాను సార్. ఒకరికి మాత్రం ఫోర్స్గా కట్టడం జరిగింది. ఇక్కడ నుంచి ఇప్పటి నుంచి వస్తున్నారు సార్. ఈ మధ్యలో ఫీజు కట్టిన నుంచి రెగ్యులర్గా వస్తున్నారు. మా ప్రయత్నం చూసి తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
ఇప్పుడు కూడా ఒకడు పోతాడు, ఆరు ఇద్దరు పోతారో నలుగురు పోతారో యాభై మంది. ఎందుకంటే ఒకటి ఎక్కువైపోతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువైపోయినా కష్టం. ఏమేమి లాస్ట్ ఇయర్ అయిపోయింది కదా ఈసారి ఇంకేమి అనే కాన్ఫిడెన్స్ ముదిరినా కష్టం. టైం దగ్గర పడింది కదా మరి. అదే ఎయిటీ పర్సెంట్.
ఫిఫ్టీన్ మ్యాథ్స్ ఫిజిక్స్లో కొద్దిగా వెనుకబడి ఉన్నారు పిల్లలు, వాళ్ళకు స్పెషల్గా క్లాస్ తీసుకోమని చెప్పాను సార్.
ఆ మ్యాథ్స్ టీచర్ ఏమంటాడు మరి?
చేస్తున్నారు సార్, చేస్తున్నారు చేస్తున్నారు సార్ ఇప్పుడు.
Sir morning classes, evening classes, week అయినాయి సార్.
start అయినాయా?
ఇప్పుడు నవంబర్లో అయినాయి.
స్పెషల్ క్లాసెస్ మీరు చేస్తారు కదా, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి చేస్తారు కదా, దాని షెడ్యూల్ ఏదైనా తీసుకురా అని చెప్తున్నా.
అవును సార్. అవును సార్. అవును.
సార్ షెడ్యూల్ సార్ దగ్గర ఉంది, హెడ్ మాస్టర్ గారి దగ్గర ఉంది.
మరి దేనికి వచ్చారండి ఫ్రెండ్స్? వీటన్ని కూడా చెప్పానా? చెప్పానా? మీ హెడ్ మాస్టర్ చెప్పానండి ఇక్కడ. నువ్వు కూడా వచ్చింటావు కదా, సబ్జెక్ట్ టీచరా మీరు?
లేదు సార్, మేము రాలేదు. అవును సార్, సబ్జెక్ట్ టీచరే.
మరి ఆ రోజు అందరినీ పిలిచాము కదా, ఆ రోజు ఆబ్సెంట్ అను అందరికీ శాలువా కప్పాము కదా.
సార్ లీవ్లో ఉన్నారు, లీవ్లో ఉన్నారు, మీకే ఇచ్చిపోయారు.
డిఈఓ గారు ఆయన ఆయనకు తెలియదు అంటున్నాడు కదా.
అవును సార్, సార్ సార్ ఫోర్ డేస్ నుంచి లీవ్లో ఉన్నారు సార్ అప్లికేషన్.
ఓ గ్రేట్. వెంకటేశ్వర్లు ఫోర్ డేస్ నుంచి హెచ్ఎం పోతే డిఈఓ గారికి తెలియకపోతే ఏం చేయాలి? కలెక్టర్ అడిగితేనే ఈ విధంగా సమాధానం ఇస్తే
సార్ రెండు ప్రామిసెస్లో స్కూల్ నడుస్తుంది సార్. ఇక్కడ
don't say stories,
sir this year
don't bring this reason that reason.
this this year sir we started in August only sir special classes. ఇప్పుడు అన్నీ కంట్రోల్ వచ్చింది కంట్రోల్ వచ్చింది sir అది
దీన్ని ఫస్ట్ ట్రాన్స్ఫర్ చేయండి. Today you place circulate file for transfer. అరవై ఏడు శాతం
sir. This time hundred percent result लेके आता हूँ सर, कैसे भी कैसे भी लाता हूँ सर।
क्या लेके आते हैं? फिर बोलते मेरा बिल्डिंग अच्छा नहीं है, हाँ मेरे को टीचर्स नहीं है।
नहीं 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 सर, मैं कैसा भी नहीं सर, नहीं सर, इस बार कैसा भी मैं रिजल्ट आऊँगा सर।
हाँ? ఉత్తేజం ఐటమ్స్ పైన I welcome mandal special officers, M P D Os, M R Os, adoption officers, M E Os, head masters, head master representatives and press. అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ఎస్ఎస్సి స్టూడెంట్స్ నాకు ఆల్రెడీ రిజల్ట్స్ వచ్చినాయి, దాని ప్రకారం అసెస్ చేయండి ఏ స్థాయిలో ఎవరు ఉన్నారు, ఎలా ఉన్నారు, who is above average, who is below average, who is dull, who is slow learners. అది మీరు ఫస్ట్ అసెస్ చేసుకోవాలి, సబ్జెక్ట్ వైజ్ అసెస్ చేసుకోండి. Next is grouping of students. Students grouping at school level ఒకటి, విలేజ్ లెవెల్ ఒకటి. స్కూల్ లెవెల్లో సబ్జెక్ట్ టీచర్స్ పది మంది ఉంటే పది గ్రూపులు. పది గ్రూపులు అంటే ఎట్లా? వంద మంది టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఉంటే టెన్ ఇంటూ టెన్. ఆ గ్రూప్లో above average, below average, bright అందరూ ఉంటారు. Seven subject teachers, seven divided by fifty divide by seven అంటే ఏడేళ్ళు వస్తాయి. ఏడు ఏడు మంది, ఇంకొకరు ఎనిమిది వస్తాయి. Suppose there are only twenty, seven subject teachers, twenty divide by three twenty అంటే త్రీ త్రీ ఒకరికి ఇద్దరు ఇద్దరు వస్తారు. Suppose there are only twelve, ఒక్కొక్కరికి వస్తారు, ఒకరికి ఇద్దరు వస్తారు.
సో అట్లా మీరు క్లారిటీ తోటి గ్రూపింగ్ ఆఫ్ స్టూడెంట్స్ స్కూల్ లెవెల్లో ఆ టీచర్లు ఆ స్టూడెంట్స్ గురించి బాధ్యత తీసుకొని, అరే మీ వాడు ఈయన మ్యాథ్స్లో తక్కువ ఉన్నాడు, మ్యాథ్స్ టీచర్కి చెప్పాలి, ఈయన సైన్స్లో ఉన్నాడు సైన్స్ టీచర్కి చెప్పాలి. ఆ ఎవరైతే అడాప్షన్ ఆ గ్రూప్ ఆఫ్ స్టూడెంట్ ఇన్ఛార్జ్ ఉన్నారో ఆ విధంగా ఎప్పటికప్పుడు మానిటర్ చేయాలి. మేము స్పెషల్ క్లాసెస్ టేకప్ చేస్తున్నాము అని చెప్పి వాళ్ళకి చెప్పి ఆ ఫోన్ నెంబర్ తీసుకొని చేపియాలి. Then homework, ఒక్కొక్క స్టూడెంట్ గురించి హోంవర్క్ చేస్తున్నాడా, ఇర్రెగ్యులర్ ఉన్నాడా అనేది ఆ పేరెంట్స్తో డిస్కస్ చేసి, మీ పిల్లవాడు ఇట్లా ఉన్నాడు హోంవర్క్ చేయడు చెప్పుకుంటూ ఇప్పటి నుంచైనా హోంవర్క్ కరెక్ట్గా మీరు కొంచెం మానిటర్ చేయండి అనేది ఖచ్చితంగా పేరెంట్స్కి చెప్పండి. And every fifteen days every month from now onwards first meeting parent teachers association meeting under the guidance and support of the adoption officer and the M E O. కాబట్టి అడాప్షన్ ఆఫీసర్ ఆ విధమైన డ్యూటీ చేస్తూ weekly at least two times ఒకసారి చెప్పిపోవాలి, ఇంకొకసారి సర్ప్రైజ్ పోవాలి. This this year also అంటే వారి వారి సబ్జెక్ట్లో నేను hundred percent I put my effort and see that hundred percent results వచ్చే విధంగా నేను చేస్తాను. చేయకపోతే నా మీద యాక్షన్ తీసుకోండి.